ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా దేవాలయాలు కట్టడం అనేది ఒక సరదా అయిపోయింది. అలా చేయడం చాలా పొరపాటు. దేవాలయాలు కట్టడం గొప్ప విషయం కాదు. కట్టిన దేవాలయాలకి నిత్య పూజాదికలు నిర్వహించాలి. ధూపదీప నైవేద్యాలు ప్రతినిత్యము చేయకుండా ఉంటే అది మహాదోషం అవుతుంది. శాస్త్రంలో ఏం చెప్పబడిందో తెలుసా? పూజాహీనం జరిగితే దానికి ప్రాయశ్చిత్తాలు చెప్పబడింది. ఏకాహ పూజావిహితౌ కుర్యాద్ ద్విగుణమర్చనం ద్విరాత్రే చ మహాపూజాం సంప్రోక్షణ మతఃపరం మాసాద్ ఊర్ధ్వ మనేకాహం పూజాయది విహన్యతే ప్రతిష్టా ప్రోచ్యతే కైశ్చిత్ కైశ్చిత్ సంప్రోక్షణ క్రమః అని చెప్పబడింది. అంటే ఆలయం నందు ఒక్కరోజు పూజ చేయలేని పరిస్థితి ఏర్పడితే దానికి రెట్టింపు పూజను చేయాలట. రెండు రోజులు పూజ చేయలేకపోయారనుకోండి, మహాపూజను చేయించాలట. అంతకంటే ఎక్కువ కాలం ఆ దేవాలయంలో పూజాధికాలు జరగకపోతే సంప్రోక్షణ చేయించాలట. ఒక నెల కంటే ఎక్కువ రోజులు ఆ దేవాలయంలో పూజలు జరగలేదనుకోండి, తిరిగి పునఃప్రతిష్ఠ చేయించాలట. ఇంకా కొంతమంది మాత్రం సంప్రోక్షణ చేస్తే సరిపోతుందని చెప్పారు. కానీ ఈ మధ్య కాలంలో ఏమైపోతుందంటే అన్ని గ్రామాల్లోనూ ఆ గ్రామంలో గుడి కట్టారు కదా, మేము కూడా గుడి కడతాం అని అన్ని చోట్ల గుడి అయితే కడుతూ ఉన్నారు. కానీ నిత్య ధూపదీప నైవేద్యాలు పెట్టకపోతే ఎలాగండి? అలా ఉండకూడదు. ఏ దేవాలయంలో అయినా దేవతామూర్తి ఉన్నారు అంటే ఒక శక్తిని అక్కడ మనం ప్రతిష్ఠ చేసి ఉన్నాం. ఆ శక్తికి నిత్యం ఇవ్వవలసినటువంటి ధూపదీప నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పక ఇచ్చి తీరాలి. పూజ లేకుండా ఏ దేవాలయం కూడా ఉండకూడదు. కాబట్టి దేవాలయాలు కట్టద్దు అనటం లేదు. కట్టినటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆలనా పాలన చూసుకోవడం కనీస ధర్మం. శ్రీమాత్రే నమః.